నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా ఇబ్రహీంపట్నం మండలం శాంతినగర్ వద్ద గతంలో యుద్ధ ప్రాతిపదికన బుడమేరు డైవర్షన్ ఛానల్కు పడిన గండ్లను పూడ్చిన విషయం అందరికీ తెలిసిందే. వాటిని 500 మీటర్ల శాశ్వత ప్రాతిపదికన కాంక్రీటుతో వాల్ నిర్మాణం చేపడుతున్న నేపథ్యంలో సందర్శనకు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు విచ్చేశారు. ఆయనతో పాటు మైలవరం శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులు, జర్నలిస్టులు అడిగిన పలు ప్రశ్నలకు సమాధానం ఇల్లు కాలుతుంటే నుయ్యి తవ్విన సందాన కనిపించాయి. ఆయన మాటలు గమనించిన ఎవరికైనా గండ్లు పూడ్చటం ఎప్పట్లో అయ్యే పని కాదు అని అర్థం కాక మానదు. ఆ కథా కమిషన్ మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తుంది. మీరే నిర్ణయించుకోండి ఈ సంవత్సరానికి పంటలు వేయాలా వద్దా అనేది.
పూట ఆడతారు మధ్యాహ్నం. ఏమండి మరి అసలు గళ్ళు ఆపదనే ఉన్నాయి సార్ అసలు.
పంపించారు. మొత్తం 1040 వర్క్లు అంటే కొన్ని కనీసం ఇవైనా సెపరేట్ చేసి పెట్టండి, కొన్ని ఎమర్జెన్సీ వర్క్స్ కిందని ఏఎన్సీ గారు కూడా చెప్పాం మనం.
అయితే ఇంకోటి సార్, ఇప్పుడు ఎందుకంటే
సార్ వాళ్ళు అడిగింది మీకు ఎక్కడ అర్థమైందా? మెయిన్ పాయింట్ మళ్ళీ అక్కడ ఒక గండు పడిందంటే మళ్ళీ విజయవాడే.
అదే అయ్యే
అయితే మళ్ళా విజయవాడకే ముప్పండి, మళ్ళా ఎన్ని కోట్లు గుమ్మరిచ్చారు అక్కడ భవానీపురం అన్ని మళ్ళా పోయాల్సిందని.
ఆడి అవనే ఆడి దాకా మాట్లాడుతున్నాం.
ఈ గళ్ళు ఇవాళ ఏడ సైడ్ వాళ్ళు కట్టినా ఇంకోసారి తెగిద్దండి కట్ట.
బుడమేరు పుట్టింది మైలవరం నియోజకవర్గంలో. మైలవరం నియోజకవర్గంలో పుట్టి విజయవాడ ముంచింది. దాని కాన్సెప్ట్లో తీసుకోవాలని స్టేట్ మొత్తం మనం పట్టుకుంటే అవ్వు సార్. విజయవాడ మనం మెయిన్ మన వరదల్లో విజయవాడే మెయిన్.
అదే అందుకని ఇది సెపరేట్ చేయమని చెప్పాము.
సపరేట్ చేసి
ఇప్పుడు మామూలుగా అయితే అంటే
కొంచెం ముందుగా అవి చేయండి సార్, కొంచెం అవి ముందు అవి చేస్తే అవి మరీ
అంటే చేయడానికంటే ఇప్పుడు మనం కూడా ఏమవుతుందంటే ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ చాలా ఇబ్బందిగా ఉంది.
సమస్యను తీసుకెళ్ళాలి కదా.
ఇప్పుడు ఈ వర్క్ కూడా ఫైనాన్స్ రిజెక్ట్ చేస్తే మళ్ళీ క్యాబినెట్లో పెట్టి ఆమోదించుకోవాల్సి వచ్చింది.
అదేలే సార్, అదేలే
ఎందుకంటే రేపు పొద్దున ఒక చొక్క నీరు చొక్క లీక్ అవుతుంది, రేపు పొద్దున పట్టిసీమ వాటర్ అన్నీ తీసుకెళ్ళాలి,
ఇటంటే రారా వెనకనోళ్ళు ఫోటోలు.
అదేలే,
రేపు పొద్దున చిన్నపాటి వర్షం వచ్చి ఒక 5,000 క్యూసెక్లు వచ్చినా మళ్ళీ గండి పడిన చోట మళ్ళీ గండి పడిపోద్ది అని చెప్తే ఇది లైన్ చేస్తాం.
అక్కడ సార్ ఆ గళ్ళు పోయడానికి కూడా సార్ ల్యాండ్ గవర్నమెంట్దే ఉందండి అక్కడ దగ్గరలోనే, అసలు దూరం నుంచి కూడా తోలాల్సిన పని లేదండి, చాలా దగ్గరలో ఉంది ఆ గళ్ళుకి.
కొద్దిగా
గవర్నమెంట్ తీసుకున్న పొలం చాలా ఉందండి ఆడ 40 ఎకరాలు ఏమో ఉంది.
అక్కడ 100 ఎకరాల దగ్గర ఎంత ఉంది అక్కడ ల్యాండ్ ఉంది.
అదే అన్నా, ఇప్పుడు కొంచెం గట్టిగా మనం ఎలాగో సపోర్ట్ చేస్తున్నాం.
ఏమంటే మామూలుగా రెండు దుక్కులు వర్షం కురిసినా కానీ మా పొలం అంతా వరదే పట్టుద్ది.
లేదు లేదు, ఇప్పుడు మేము కూడా కార్లో వస్తాం.
రెవెన్యూ.
ఆ రోజు తాత్కాలికమైనటువంటి ప్రాతిపదికన, యుద్ధ ప్రాతిపదికన విజయవాడ ముంపుని నుంచి రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు వర్షాల్లో ఆ రోజు చేసినటువంటి పనిని పర్మనెంట్గా, ఎందుకంటే ఏదైతే ఇప్పుడు 3 గళ్ళు ఏవైతే బుడమేరకు పడ్డాయో మొన్నటి సంవత్సరమనే కాదు, గతంలో కూడా ఎప్పుడు ఫ్లడ్ వచ్చినా కూడా ఇక్కడే గండ్లు పడుతూ ఉన్నాయి గతంలో కూడా. ఎందుకంటే ఏదైతే ఈ గండ్లు పడినటువంటి బుడమేరుకి ఆపోజిట్లో పులివాగుకి సంబంధించినటువంటి వాగునీరు కూడా డైరెక్ట్గా ఈ యొక్క రైట్ బండ్ని ఢీ కొట్టడం వల్ల ఇక్కడ ఎక్కువగా గండ్లు పడుతూ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే 3 గండ్లకు సంబంధించి 500 మీటర్లు పర్మనెంట్గా ఒక సీసీ వాల్ నిర్మాణం చేయాలని చెప్పేసి 28 కోట్ల రూపాయలతోటి ఆ వర్క్స్ని మరి టెండర్స్ పిలిచి ఆ పనులను కూడా మొన్ననే మరి యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించమని డీవాటరింగ్ అది జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు అధికారులకు అదేవిధంగా ఏజెన్సీలకు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. రేపు జూన్ మరి 10వ తారీఖు కల్లా మినిమం సేఫ్టీ లైన్కైనా సరే మీరు ఈ వాల్ని తీసుకుని రావాలి. ఎందుకంటే మాన్సూన్స్ కూడా ఎర్లీగా వస్తాయని చెప్తూ ఉన్నాడు. అంచేత దానికి అనుగుణంగా ఇప్పుడు ఒక యూనిట్ మాత్రమే పనిచేస్తుంది. ఒక యూనిట్ కాదు, మీరు 3 యూనిట్లు పెట్టుకోండి, 3 షిఫ్ట్లు పెట్టుకోండి. ఖచ్చితంగా రేపు జూన్ 10వ తారీఖు కల్లా ఒక 3 మీటర్స్ వాల్ సేఫ్టీ లైన్లోకి ఖచ్చితంగా తీసుకురావాలని చెప్పేసి ఏజెన్సీకి అధికారులకి కూడా తగినటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ పనుల్ని మన ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అధికారులతో కూడా సమన్వయం చేసుకుని ఈ వర్క్స్ను కూడా మరి స్పీడప్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా బుడమేరికి శాశ్వత ప్రాతిపదికను కూడా మరి వరద ముంపు నుంచి మరి విజయవాడను రక్షించవలసిన అవసరం ఉంది. దానిలో భాగంగానే మరి వెలగలేరు రెగ్యులేటర్ దగ్గర నుంచి ఏదైతే మరి ఓల్డ్ ఛానల్ ఏదైతే ఉందో ఎనికేపాడు యూటీ వరకు ఆ ఓల్డ్ ఛానల్ కూడా డెవలప్ చేయడానికి, అదేవిధంగా వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ఓల్డ్ ఛానల్కి సమాంతరంగా పాత కాలువ అది డెవలప్ చేసి తద్వారా ఒక 20,000 25,000 క్యూసెక్కుల నీరు ఆ యొక్క ఎనికేపాడు యూటీ నుంచి కొల్లేరుకి తీసుకెళ్లేటువంటి విధంగా కూడా ఒక ప్రతిపాదనను ఆ ల్యాండ్ ఈక్వేషన్ అన్నీ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే బుడమేరు ఈ డైవర్షన్ ఛానల్ ఏదైతే ఉందో ఇది కూడా 37,500 తీసుకెళ్లేటువంటి విధానంలో బ్యాలెన్స్ వర్క్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మరి ఎస్టిమేషన్ చేసుకుని మరి ఇవన్నీ కూడా మరి తయారు చేసుకునేటువంటి డిపిఆర్ని అంతా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలోని వారం రోజుల్లోనే పెట్టి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 6,000 నుంచి 8,000 కోట్ల రూపాయల వరకు ఈ వర్క్స్ అన్నిటికీ అయ్యేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం సహకారంతో డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి మరి ఈ పనులు చేపట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డిపిఆర్ని కూడా పూర్తి స్థాయిలో ఒక 4 రోజుల్లోనే తయారు చేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి కేంద్రం సాయంతో ఈ పనులు పూర్తి చేయడానికి పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.
సార్, బుడమేరు కబ్జాదారుల మీద ఏ చర్యలు తీసుకోబోతున్నారు?
ఏదైతే ఇప్పుడు బుడమేరనే కాదు, ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఇరిగేషన్ శాఖకు సంబంధించి కబ్జాలు కానీ లేదా ఇతరత్ర ఏదైతే ఆక్రమణలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద కూడా సీరియస్గానే దృష్టి పెట్టమని చెప్పేసి కూడా ఇరిగేషన్ అధికారులకి సీఈల దగ్గర నుంచి ఎస్సీల దగ్గర నుంచి అందరికీ కూడా మనము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైనా అటువంటివి మన దృష్టిలోకి తీసుకొస్తే ఇమీడియట్లీ ఎవరైతే ఆక్రమణలు చేశారో వాళ్ళ మీదనే కాదు, సంబంధిత అధికారులు కూడా ఉదాసీన వైఖరితో ఉంటే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, రిటైనింగ్ వాల్తో పాటు నియోజకవర్గంలో ఇంకా చాలా చోట్ల గండ్లు ఉన్నాయి, ఇంకా పూడ్చలేదు. ఆ గండ్లు పూడ్చమని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా అసెంబ్లీలో ప్రస్తావించారు. దానికి ఏమైనా నిధులు కేటాయిస్తున్నారా? ఎప్పుడు పూడుస్తారు? రాబోయేది వర్షాకాలం, మళ్ళీ వర్షాలకి ఇదంతా మళ్ళీ మునిగిపోయే ప్రమాదం ఉంది.
అంటే
అదే విషయాన్ని ఇందాక రైతులు కూడా మీ దృష్టికి తీసుకొచ్చారు. దానికి ఏమైనా కేటాయిస్తారా?
ఏదైతే ఇప్పుడు మొన్న బుడమేరు వరదతో పాటుగా పులివాగు ఇట్లాంటి వాగులన్నీ కూడా పెద్ద ఎత్తున పొంగి రావడంతో ఆ చెరువులకు కానీ వాగులకు కానీ ఎక్కడికక్కడ గండ్లు పడినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం.
కోతుల వాగు.
మరి ఏదైతే ఆ గండ్లని పూడ్చడానికి తగినటువంటి ప్రతిపాదనలు కూడా మనం ఆర్థిక శాఖకు కూడా పంపించడం జరిగింది. అయితే ఫైనాన్షియల్ పొజిషన్ బట్టి ఆ ఫైల్ ఏదైతే ఆలస్యం అవుతుందో దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టిలో మేము కూడా శాఖాపరంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా శాసనసభ్యులు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో తీసుకెళ్ళి ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే రేపు మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ అటువంటి ఫ్లడ్ వచ్చినప్పుడు ఈ గండ్లు పూడ్చకపోతే మళ్ళీ ఏదైతే ఈ బుడమేరకి మళ్ళీ గండ్లు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. అంచేత దాన్ని కూడా త్వరితగతంగానే ఆ శాంక్షన్స్ కూడా తీసుకుని ఆ పనులు కూడా ఈ వర్షాకాలం లోపలనే పనిచేయాల్సేటువంటి విధంగా కూడా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
సార్, బెజవాడ దుఃఖదాయిని బుడమేరు ప్రక్షాళన చేస్తామని చెప్పారు. ఇంతవరకు ప్రక్షాళన మొదలు పెట్టలేదు. ప్రక్షాళన ఉందా లేదా?
ఇప్పుడు చేయిస్తాము. ఏంటంటే ఈరోజు మీరే చూశారు, దగ్గర దగ్గర ఇప్పుడే చెప్పాము, మొన్ననే 8,000 కోట్ల రూపాయలు అంచనా కొంచెం ఇంచుమించుగా రావడం జరిగింది. ఇప్పుడు ఫైనాన్షియల్గా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం 5 సంవత్సరాలు ఊడ్చుకుని వెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని అంతా. ఒక చిల్లి గవ్వ అక్కడక్కడ మిగిల్చినటువంటి పరిస్థితి లేదు. ఖాళీ కుండను అప్పచెప్పినా కనీసం మేమేదో ఫిల్ చేసుకుంటాం, ఖాళీ చిల్లి కుండను అప్పచెప్పాడు, అందులో ఎంత పట్టుకొచ్చి పోసినా కూడా మళ్ళీ పోతానే ఉంది. ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడే ఇటువంటి పనులు చేయాలని ఒక 10,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చినా కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తెచ్చిన అప్పును తీర్చడానికే సరిపోతుంది, లేకపోతే ఆయన తెచ్చినట్టు వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు ఒక పరిపాలనా దక్షత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయనకి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉన్నారు, నరేంద్ర మోడీ గారి సహకారం ఉంది. కాబట్టి ఈ సవాళ్ళన్నింటినీ కూడా అధిగమించుకుని, ఎందుకంటే ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ సరి చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఇది 50, 60, 100 సంవత్సరాల నుంచి వరదలు వచ్చేటువంటి బుడమేరు ఇది. అంచేత దీన్ని శాశ్వతమైనటువంటి పరిష్కారం అంటే ఇప్పుడు మేమేదో తాత్కాలికంగానే చేస్తూ ఉన్నాం వాస్తవం ఇది, కానీ పర్మనెంట్గా చేయాలని అంటే దానికి సంబంధించినటువంటి నిధులు, అదేవిధంగా కేంద్రం సాయం కూడా అవసరం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి ఇప్పుడు ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఈవేళ బడ్జెట్ పరిస్థితి లేదు. అంచేత కేంద్రం యొక్క సాయం అవసరం. అందుకే ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మేము ఆ ప్రతిపాదనలు సిద్ధం చేసుకుని కేంద్రం సహకారంతో ఇది పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నాం.
సార్ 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 ఒక్క నిమిషం సార్, ఈ ప్రాంత ప్రజలు పంటలు వేసుకోవటానికి సమాయత్తం అవ్వాలంటారా వద్దంటారా సార్?